ఆశ్రయపురములలో మొదటి ఒకదానిని గురించి మనం చూస్తే హెబ్రోను అనే దాన్ని మనం చూస్తాం. ఏడవ వచనములో చదువుతారా? అప్పుడు వారు నఫ్తాలీల మన్యములోని గలిలయలో కెదేషు అనే దానిని, రెండు ఎఫ్రాయిముల మన్యమందలి షెకెమును, మూడవదిగా యూదా వంశస్థుల మన్యమందలి హెబ్రోను అనేటటువంటి కిర్యతర్బాను ప్రతిష్ఠించారు.
కెదెషు, ఎఫ్రాయిమీయుల మన్యమందలి షెకెము, యూదా వంశస్థుల మన్యమందలి హెబ్రోనను కిర్యతర్బాను.
కట్టి ప్రతిష్ఠించారు. ఆ పురాలు కట్టి, పట్టణాలు కట్టి, పట్టణాలంటే అందులో ఇళ్ళు కట్టి, పట్టణాలు కట్టి ప్రతిష్ఠించారు ఆశ్రయపురాలుగా. వాటిలో ఒకటి వాటిలో ఒకటి హెబ్రోను. హెబ్రోను అనగా సహవాసం, హెబ్రోను అనగా ఫెలోషిప్. దాని పేరే సహవాసము. హెబ్రోన్ అనే మాటకు అర్థము ఆ మూల భాషలో సహవాసం అని ఉంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా హత్య చేస్తే పొరపాటున చంపబడకుండా ఉండాలంటే పరుగు పరుగున హెబ్రోను దగ్గరగా ఉంటే హెబ్రోనుకు పరిగెత్తాలి. ఆ పట్టణము పేరే హెబ్రోను. పరిగెత్తాలి అక్కడికి, కాపాడుకోవాలంటే పరిగెత్తాలి. ఈ రోజున మనం పరిగెత్తుకుంటూ వచ్చాం ఈ సహవాసములోకి, సంఘమనే సహవాసములోకి. అందరూ స్తోత్రం చెల్లిద్దామా? హెబ్రోను అనగా సహవాసము, ఫెలోషిప్. మనము కూడా ఇప్పుడు ఈ హెబ్రోను అనే సంఘములో మనం ఉన్నాం. మన సంఘం పేరు హెబ్రోను కాదులే, సహవాసము. ఏ సహవాసం ఇది? ఏ సహవాసం చెప్పండి అమ్మా? ఐపీసీ, ఇండియా పెంతెకోస్తు సంఘం. పెంతెకోస్తు సంఘం అంటే ఏంటంటే, పెంతెకోస్తు అనే పండగ ఒకటి ఉంది యూదులకి. ఆ పండగ రోజున యూదులందరూ పండగ చేసుకుంటుంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగొచ్చాడు. ఫస్ట్ టైం భూమి మీదకి దిగొచ్చేసాడు. అది ఆత్మ కలిగిన అనుభవం కాబట్టి మన సంఘానికి ఆ పేరు పెట్టారు, ఆత్మ కలిగిన సంఘం అని, పరిశుద్ధాత్మ సంఘం, the church of Holy Spirit, పరిశుద్ధాత్మ సంఘం. అంటే కొన్ని సంఘాల్లో ఎవరు లేరనమాట, పరిశుద్ధాత్మ లేడు.
అందరు స్తోత్రం చెల్లిద్దామా బిగ్గరగా హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఈ సహవాసానికి మనం వచ్చాం, ఈ ఆశ్రయపురానికి మనం వచ్చాం, ఈ పట్టణానికి మనం వచ్చాం. ఇందులో క్రీస్తు ఉన్నాడు, ఈ సహవాసంలో క్రీస్తు ఉన్నాడు, ఈ ఆశ్రయపురంలో ఆయన ఉన్నాడు. హెబ్రోన్ అనగా సహవాసం. హెబ్రోన్లో ఏం దొరుకుతుంది? హెబ్రోన్లో ఏం దొరుకుతుంది? యెహోషువ గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాలు చదవండి.
యెఫున్నే కుమారుడైన
యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి నుండి పదిహేను పదమూడు నుండి పదిహేను వచనాలా.
యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించువాడు గనుక
కాలేబు నిండు మనసుతో అనుసరించువాడు గనుక
యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను.
హెబ్రోనును స్వాస్థ్యముగా ఇచ్చెను.
కాబట్టి హెబ్రోను యెఫున్నే అను కెనెజీయుని కుమారుడైన కాలేబునకు నేటి వరకు స్వాస్థ్యముగానున్నది.
కాబట్టి నేటి వరకు హెబ్రోన్ అనేది కాలేబుకి స్వాస్థ్యముగా ఉన్నది.
పూర్వము హెబ్రోను పేరు కిర్యతర్బా.
పూర్వము పూర్వము హెబ్రోను పేరు కిర్యతర్బా.
అర్బా అనాకీయులలో గొప్పవాడు. అప్పుడు దేశము యుద్ధము లేకుండా
అప్పుడు దేశము యుద్ధము లేకుండా నెమ్మదిగా ఉండెను.
నెమ్మదిగా ఉండెను.
స్తోత్రం చెల్లిద్దామా, హల్లెలూయా. సో హెబ్రోన్లో ఏముందంట? నెమ్మది అనేది ఉంది. సంఘములో ఏముందంటే, క్రీస్తు దగ్గర ఏముందంటే నీ జీవితానికి నెమ్మది అనేది ఉంది. దేవుని బిడ్డ, ఈ సహవాసములో నీకు నెమ్మది ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ ఎప్పుడైతే ఈ ఆశ్రయపురానికి పరిగెత్తుకుని వస్తావో, ఈ ఆశ్రయపురంలో నీవు ఉంటావో, దేవుని బిడ్డ, ఇక్కడ నీకు దొరికేది ఏంటంటే నెమ్మది. క్రీస్తులో ఉన్న నెమ్మది నీకు దొరుకుతుంది. ఎందుకంటే ఉదయాన లేతే నీ జీవితం ఉరుకుల పరుగుల జీవితం. పని దొరుకుద్దో దొరకదో, పనిలో ఉంచుతారో తీసేస్తారో, ఆరోగ్యం వస్తుందో రాదో, నా పరిస్థితి బాగాలేదు, నా భర్త మారుతాడో లేదో, నా భార్య సరిగా ఉంటుందో లేదో, నా పిల్లలు లైన్లో ఉంటారో లేదో, ఉరుకులు పరుగుల జీవితం, ఒడిదుడుకుల జీవితం, ప్రియులారా నెమ్మది లేని జీవితం, ఓ గలిబిలి కలవరం, బ్రతికి దినాలలో యుద్ధాలు పోరాటాలు మనం ఎన్నో చూస్తాం. కానీ ప్రభు సన్నిధికి వస్తే మనకేం దొరుకుతుందండి? నెమ్మది అనేది దొరుకుతుంది. హల్లెలూయా కదా. దేవుని మందిరంలో తప్ప ప్రతి చోట మనకు గల్లి కలవరమే. ఆఫీస్కి వెళ్తాం, ఆదివారం మాత్రం మందిరానికి వెళ్ళి ఇంట్లో రెస్ట్ తీసుకుంటాం రోజంతా. ఇక సోమవారం వస్తుందంటే నీలో ఏం మొదలవుద్ది? టెన్షన్ మొదలవుద్ది, ఆందోళన మొదలైపోద్ది. అమ్మో ఆఫీస్కి వెళ్తున్నా, ఎవరితో మాటలు పడాలో, ఎవరేమంటారో, ఉద్యోగం తీసేస్తారేమో.
లేకపోతే అనారోగ్యం వెంటనే నిన్ను తట్టి లేపుద్ది. లే ఆరైపోయింది లేగో, అనారోగ్యం గుర్తు చేస్తుంది నిన్ను. నీకున్న షుగరో బీపీయో లేగు లేగు అంటుంది. బీపీ షుగర్లు లేని వాళ్ళు ఏమో శుభ్రంగా ఏడెనిమిదింటి దాకా పడుకుంటారేమో, కానీ అవి ఉన్నాయంటే మాత్రం చక్కగా తట్టి లేపుతాయి టయానికి. లే నాన్న లేగు అంటాయి కదండి. ఏంటి అవి? ఏంటమ్మా అవి? బీపీ కానీ షుగర్ కానీ ఇంకా ఏ ఉంటాయిగా రకరకాలుగా జబ్బులు, బోల్డు రకాలు. తట్టి లేపేస్తా అంటే లేగు టైం అయింది, ఏదో ఒకటి తిని ట్యాబ్లెట్ వేసుకో కదండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్నో సమస్యలు, నెమ్మది లేని పరిస్థితులు, కలవరము. ఈరోజు మనం అనుకుంటాం నాకే ఈ బాధలు ఉన్నాయి, ఈ ప్రపంచం ఎలా వరకు లేవు అనుకుంటారు కొంత. మీకు తెలుసా ఎంత డబ్బులుంటే అన్ని సమస్యలు ఉంటాయి వాళ్ళకి. హలో, అందుకే పెద్దోళ్ళు ఊరినే అన్నారా ఏమని? అయ్యా డబ్బు భలే జబ్బు కదా. నేనంటాను డబ్బు కొలది జబ్బు అంట. డబ్బు కొలది జబ్బు అది కాదు. నేను అనేది ఏంటంటే ఎంత చెట్టుకి అంత గాలి నువ్వు అన్నారు పెద్దలు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎల్కేజీలో చదివి చేరిన పిల్లోడికి ఎల్కేజీ బాధలు ఉంటాయి, బీటెక్ చదివే కుర్రోడికి బీటెక్ బాధలు ఉంటాయి. ఉంటాయా ఉండవండి? మాట్లాడరు. ఇక ఆదివారం ఎంత ఎంజాయ్ చేస్తాడో, సోమవారం లెగాలంటే ఆడికి ఇష్టం ఉండదు. లెగరా అంటే ఆడు నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తాడు. నిద్ర లేగనంటాడు, యాక్టింగ్ అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ ప్రియులారా, దేవుని సన్నిధిలో నెమ్మది ఉంది, నెమ్మది అనేది ఉంది. బైబిల్ అంటది కదా, బైబిల్ అంటది కదా, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండడం కంటే ధనం ఉండడం కంటే ఒక మాట చదవండి. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
రుచి అయిన భోజన పదార్థములున్నను భోజన పదార్థములున్నను
రుచి అయిన రుచి అయిన భోజన పదార్థములు ఉన్నను కలహముతో కూడి ఉన్న ఇంట్లో ఉండడం కంటే అమ్మా నెమ్మది కలిగి ఉండి ఒట్టె రొట్టి మొక్క తినడం మేలు కదా అంటాడు.
కలహముతో కూడియుండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్క తినుట మేలు.
ఓ ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు, ధనం ఉంది, ఇంటి బీరువా నిండా డబ్బులు ఉన్నాయి, ఫ్రిడ్జ్ నిండా మంచి ఫ్రూట్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి.
ఏమండి, బట్టలు ఉన్నాయి, బంగారం ఉంది, వెండి ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ కలహం ఉందా ఇంట్లో? గొడవ ఉంది పద్దాక భార్య భర్తలకు అనుకోండి, నెమ్మది లేదు. అందుకు భక్తుడు అంటాడు, ఈ రుచి కలిగిన పదార్థములు ఇంటి నిండా ఉండి కూడా కలహం ఉన్న ఇంట్లో ఉండడం కంటే కలహము లేకుండా భార్య భర్తలు ఇద్దరు ప్రేమ కలిగి రొట్టె ముక్క తిన్నా చాలు కదా, నెమ్మదిగా ఉండడం మంచిది కదా అంటాడు. అంటే ఈ రోజుల్లో ఏముండట్లేదు అనమాట, మనుషులకి నెమ్మది ఉండట్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదాం హల్లెలూయా. మంచి భార్య దొరికితే ఇక నీకు జీవితం అంతా పండగేనంట. అర్థమవుతుందా? నీ జీవితం అంతా ఎలా ఉంటావంట? నెమ్మదిగా ఉంటాం. కానీ ఒక్కొక్క ఆవిడ ఉంటుంది, అమ్మో పొద్దుండే మొదలైన చినుకులు ఆగు, ఏంతో మొదలైన గొడవ కూడా ఆగు, అయ్యాగు ఇయ్యాగు ఆగుతాయి అంటారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చదివి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రాజుగారి దగ్గరికి ఇద్దరు మగవాళ్ళు ఒక అమ్మాయిని తీసుకొచ్చారంట. రాజుగారు ఈ మా ఆవిడ అంటాడంట ఒక ఆయన. ఆవిడంటాడు, లేదండి నా భార్య ఈమె. ఇదే అంటారా బాబో, మతి పోతుందంట రాజుగారికి. ఎడ చెప్పాలి? ఏదోటి చెప్పాలి రాజుగారు, నాకు తెలియదు పోండి అనకూడదు, ఏదోటి చెప్పాలి, తీర్పు చెప్పాలి. నిజం చెప్పండి రా నాయన అంటే, నిజమే చెప్తున్నాను రాజుగారు, ఏమి నా భార్యనండి. పక్కనోడు కూడా అంటాడు, ఏమి నా భార్య అండి. రాజుగారికి తెక్కరే అన్నాడంట, ఆ అమ్మాయిని రెండు మొక్కలు నరికి చెరువు మొక్క ఏంట్రా అన్నాడు. ఒకడు అంటాడంట, అమ్మో రాజుగారు అంత పని చేయమాకండి, నా భార్య ఒంటి మీద కత్తిఘాటు పడితే నేను నేను ఏంటి కనెక్ట్ అవరేంటి తట్టుకోలేను అన్నాడు. ఇంకొకడు అన్నాడంట, ఆ పని చేయొచ్చండి రాజుగారు, మంచిదేనండి అన్నాడట. ఏ పని? ఏ పని? రాజుగారికి వెంటనే బల్బు వెలిగింది. అరే రెండు ముక్కలు చేయొచ్చు అన్నాడే, ఆడి భార్య రా ఇచ్చేయండి రాకే అని పంపించాడట. అదేంటి రాజుగారు ఎంతో ప్రేమిస్తున్నాను అన్నాడు, కత్తిఘాటు పడినా ఒప్పుకోను అన్నాడు కదా, ఒట్టిదే రాడు ప్రేమికుడు రా, ఆడి పెళ్లి చేసుకుంటే అట్ట అనడు రా అన్నాడంట. ఇక చూసారా పాపం ఈడిని ఈడికిచ్చి పంపించేసాడంట. ఎవరికిచ్చి పంపించాడు? ఎవరికి? కొంతమంది పురుషులు పైకి మాత్రం భార్య అంటే ఎంతో ప్రేమ ఉన్నట్టుంటారు, కానీ మీరందరు మంచోళ్ళండి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఏంటి పాస్టర్ గారు అలా చెప్తున్నాడు అనుకోమండి. కాబట్టి ప్రతి కుటుంబంలో సమస్యలు, బాధలు, ఎన్నో శోధనలు ఉంటాయి.
మంచి అర్థం చేసుకునే భార్య దొరికితే నీ జీవితం అంతా సంతోషం. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మాటి మాటికి నిన్ను అనుమానించే భార్య దొరికింది అనుకోండి, జీవితం అంతా పెళ్ళంటే నూరేళ్ల పంట అన్నదల్లా నూరేళ్ల తంట అయిపోద్ది. కొంతమంది అలా అనుమానిస్తారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆఫీసులో నుండి ఐదింటికి రావాల్సిన వాడు ఆరింటికి వచ్చాడు అనుకో, ఆరింటికి వస్తే ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో మాట్లాడావు అంటదంట. ఎవరో పాస్టర్ గారు అన్నాడు, ఏమీ లేకపోయినా శూన్యంలో నుండి సమస్తం సృష్టిస్తుందంట ఆమె. ఎవరో పాస్టర్ గారు భలే చెప్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, నెమ్మది అనేది దేవుని సన్నిధిలో మనకు దొరుకుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎలా నెమ్మది దొరుకుతుందంటే నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనములు అంటాడు, నీ వాక్యము ద్వారా నాకు నెమ్మది కలుగుతుంది అని చెప్తున్నాడు. చదవండి కీర్తనలో నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనమా.
నీ వాక్ నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది,
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది,
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది, నెమ్మది కలిగించుచున్నది.
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది. నెంబర్ వన్, వాక్యము ద్వారా నెమ్మది అనేది మనం పొందుకుంటాం. దేవుని వాక్యం మన జీవితాలకు నెమ్మది అనేది కలుగజేస్తుంది. రెండవదిగా తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనంలో ఏముందో చూడండి. తొంభై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనం, వాక్యము ద్వారా నెమ్మది అనేది కలుగుతుంది.
నా అంత నా
నా అంతరంగమందు విచారములు హెచ్చగా, దేవా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు ఏం కలిగిస్తుంది?
నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది, నెమ్మది కలుగు చేయుచున్నది.
నెమ్మది కలిగిస్తుంది. దేవుడిచ్చే ఆదరణ మన ప్రాణాలకి నెమ్మది ఇస్తూ ఉంటుంది. ఆదరణ అంటే ఎవరంటే ఆదరణకర్త అయిన దేవుడు పరిశుద్ధాత్ముడే. హల్లెలూయా. మూడవదిగా నూట ఇరవై రెండో కీర్తన ఏడవ వచనంలో రాయబడింది, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక అని రాయబడింది.
నీ ప్రాకారములలో
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక.
నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక.
నెమ్మది అనేది ఎక్కడుంది అంటే దేవుని యొక్క మందిరంలోనే ఉంది నెమ్మది అనేది. అందరూ స్తోత్రం చెల్లిద్దామా? ఎక్కడుందండి? కొన్నిసార్లు నీ కుటుంబంలో కూడా ఉండకపోవచ్చు, నీ ఇంట్లో కూడా ఉండకపోవచ్చు, గొడవలు, సమస్యలు. కానీ ఎప్పుడైతే మందిరానికి వస్తావో నీ ప్రాణం నెమ్మది పొందుకుంటూ ఉంటుంది.
భక్తుడు అంటున్నాడు, నా అంతరంగములో విచారములు అధికమవుగా, హెచ్చిపోగా, ఎక్కువవుగా, దేవా నీ గొప్ప ఆదరణ ఏమవుతుంది? నా ప్రాణానికి నెమ్మది అనేది కలుగు చేస్తూ ఉంది. ప్రభుకి స్తోత్రం చెల్లిద్దామా? కనుక దేవుని బిడ్డలారా, ఆశ్రయపురము హెబ్రోను. హెబ్రోను అనగా సహవాసం. సహవాసం అంటే దేవునితోనూ సహవాసం చేయాలి, సంఘముతో సహవాసం కలిగి ఉండాలి. దేవుని సేవకులతో నువ్వు సహవాసం కలిగి ఉన్నప్పుడు నీ కలవరముతో నిండిన నీ జీవితంలో, కలవరముతో నిండిన నీ హృదయములో దేవుడు నీకు నె గొప్ప నెమ్మదిని ఆయన అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. నెమ్మది లేకే ఎంతోమంది ఈరోజు చనిపోయే వాళ్ళు ఉన్నారు. వారి హృదయంలో నెమ్మది అనేది లేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. నెమ్మది అనేది లేక ప్రియులారా ఎక్కడెక్కడికో పరుగులు ఎత్తే వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళేవారు ఉన్నారు. కానీ దేవుని మందిరంలోనే ఉంది, దేవుని వాక్యములో ఉంది, పరిశుద్ధాత్మ దేవునిలో ఉంది, దేవుని బిడ్డ ఆయన ఇచ్చే ఆదరణలో ఉంది, ఆయన ప్రాకారంలో ఉందని నువ్వు తెలుసుకోవాలి. దేవునిలో నువ్వు సేద తీరే వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆశ్రయపురము హెబ్రోను. ఈ హెబ్రోన్లో మనకేం దొరుకుతుంది? నెమ్మది కలుగు కలుగు చేస్తాడు దేవుడు. కనుక ప్రభుతో సహవాసం చేయి, దేవునితో సహవాసం కలిగి ఉండు, ప్రభుతో సహవాసం చేయి, ప్రార్థన చేయి. నెమ్మది లేని నీ కుటుంబంలో దేవుడు నీకు సమృద్ధిగా నెమ్మదిని అనుగ్రహించును గాక.